ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన కలెక్షన్స్ వచ్చేపాటికి రమా సమేత సత్యనారాయణ స్వామి అండి. అలాగే లక్ష్మీ అమ్మవారు, దత్తాత్రేయ స్వామి, ఇంకా ఏనుగులండి, ఎలిఫెంట్స్ కూడా రావడం జరిగింది. శంకుచక్ర దీపాలు, ఇంకా మనకి రామ్ పరివార్ అండి. రామ్ పరివార్ విడివిడిగా కూడా సెట్స్ రావడం జరిగింది. అలాగే కొన్ని దీప ప్రమిదలండి, గణేష్, అలాగే కమల్ దీపాలు చాలా బాగుంటాయండి. ఇంకా మనకి పసుపు కుంకుమ బౌల్స్ అండి. ఇవి ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చండి. వరలక్ష్మి వ్రతానికి అలా గిఫ్టింగ్ పర్పస్ చాలామంది తీసుకుంటున్నారండి. ఒకే ప్లేట్లో పసుపు కుంకుమ వస్తాయి. అలాగే గౌరమ్మ సెట్, కనకదుర్గమ్మ తల్లి, రాధాకృష్ణులు, కవ్ అండ్ కాల్ఫ్, నందీశ్వరుడు, ఆవు దూడ, ఇలా మరికొన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గరికి రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్దాం. ఇంకా రమా సత్యనారాయణ స్వామి అండి. సత్యనారాయణ స్వామి కావాలని చాలామంది అడుగుతున్నారు. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే స్వామివారు ఉన్నారు. అలాగే అమ్మవారు కూడా ఫోర్ ఇంచెస్కి కొంచెం తక్కువగా అమ్మవారు అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు. మంచి నీట్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నారో స్వామివారు అమ్మవారు. కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు. లక్ష్మీ అమ్మవారండి, ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే. అంటే మనం లాస్ట్ టైం చూసాము అమ్మవారిని. అలాగే ఇది కమలం అండి, దీపంలాగా కూడా వెలిగించుకోవచ్చు. ఇలా లిడ్ ఉంటుంది మధ్యలో, మధ్యలో ఇలా లిడ్ ఉంటుంది. ఇది పెట్టుకొని మనం దీపం వెలిగించుకోవచ్చు, లేదా ఇలాగే ఉంచేసుకొని మనం అమ్మవారిని కూడా ఇలాగే సెట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి బిగ్ సైజ్ అండి. ఈ దీపం విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ దాకా హైట్ అయితే రావడం జరిగింది. మొత్తం రేకులతో కలిపేస్తే ఫైవ్ ఇంచెస్ దాకా విడ్త్ ఉందండి. ఫైవ్ ఇంచెస్ దాకా ఉంది. చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Two fifty rupees. ఇలా మనం అమ్మవారిని పెట్టుకోవచ్చు, అలాగే దీపంగా కూడా వెలిగించుకోవచ్చండి. ఇందులోనే మనకి స్మాల్ సైజ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేపాటికి మనకి విడ్త్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. అలాగే హైట్ మనకి సేమ్ హైటే వస్తుందండి, కాకపోతే సైజ్ చిన్నది వస్తుంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి టూ హండ్రెడ్ రూపీస్. ఇవ్వండి, వేరియేషన్ తెలుస్తుంది మనకి. Two fifty, two hundred.
నెక్స్ట్ మనకి శంఖచక్ర దీపం అండి, అఖండ దీపం స్మాల్ సైజ్ అండి. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ ఉంది. హైట్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మనకి గౌరమ్మ సెట్ అండి. చాలామంది అడిగారు గౌరమ్మ సెట్. గౌరమ్మ సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. స్మాల్ సైజ్ అయితే కాదండి, బిగ్ సైజే అండ్ మీడియం సైజ్ అనమాట. దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వెయిట్ ఉంటుంది. కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికి దేవుడి దగ్గర బౌల్స్ అండి, చాలా బాగున్నాయి. వచ్చేపాటికి మనకి ఇలా మూతలు పెట్టుకోవచ్చండి. బిగ్ సైజేనండి ఇవైతే. సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా ఎయిట్ ఇంచెస్ ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. బౌల్స్ కూడా పెద్దయ్యేనండి, బిగ్ సైజే. మనం పసుపు కుంకుమ సపరేట్గా దేవుడి దగ్గరికైనా తీసి పెట్టుకోవడానికి గంధము అట్లా బాగుంటాయండి. ఈ శ్రావణ మాసానికి గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలామంది తీసుకుంటున్నారండి వరలక్ష్మి వ్రతానికి. ఈచ్ వన్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా ప్లేట్కే అటాచబుల్ అండి. చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఏనుగులండి, ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇలా లెంత్ వచ్చేపాటికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ అండి, డిజైన్ కానీ అంతా చాలా బాగున్నాయండి. హెవీ వెయిట్తో అయితే రావడం జరిగింది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, పద్నాలుగు వందల రూపాయలండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపాటికి వన్ కేజీ పైనే వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్లోనే మరో మోడల్ కూడా రావడం జరిగిందండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఎలిఫెంట్స్ వచ్చేపాటికి మనకి చాలా బాగున్నాయి, చాలా ముద్దుగా కూడా ఉన్నాయి. బుజ్జి బుజ్జి గొన్న ఏనుగులు ఉన్నట్టున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఈ హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది. లెంత్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ రావడం జరిగింది. ఈ లెంత్ వచ్చేపాటికి four inches, height two inches. ఇవి కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. చాలా వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. ఇలా మనం పెట్టుకుంటే అసలు లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు అయితే చాలా బాగుంది. Pair cost fourteen hundred rupees అండి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజేనండి ఇవైతేను, స్మాల్ సైజు ఎలిఫెంట్స్. చిన్న లక్ష్మీ అమ్మవారిని అలా పెట్టుకుంటే ఇలా మనం స్మాల్ సైజు లక్ష్మీ అమ్మవారిని పెట్టుకుంటే ఇలా చిన్నవి బాగుంటాయండి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపాటికి వన్ ఇంచ్ అబోవ్ ఉన్నాయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే రావడం జరిగింది. లెంత్ వచ్చేపాటికి two inches above two and half inches అయితే రావడం జరిగింది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ చాలా బాగున్నాయి. లక్ష్మీ అమ్మవారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఇంచెస్లో అయితే అమ్మవారు రావడం జరిగింది. ఈ లక్ష్మీ అమ్మవారు కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. అలాగే వెయిట్ ఎక్కువ ఉంటారండి అమ్మవారు కాబట్టి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. ఈ స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి వన్ ఎయిటీ రూపీస్. నెక్స్ట్ మనకి ఆవు దూడ అండి. ఎంత బాగున్నాయో చాలా, అంటే వన్ ఇంచ్లోనే రావడం జరిగింది. వన్ ఇంచ్ పైనే ఉందండి. లెంత్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే పూజా మందిరాలు పెద్దవి లేని వాళ్ళకి ఇలా చిన్న సైజు చాలా బాగుంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఆవు దూడ. అలాగే చిన్న నందీశ్వరుడు అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే, ఎంత క్యూట్గా ఉన్నారో అనమాట. చిన్న నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు కాస్ట్ వచ్చేపటికి మనకి హండ్రెడ్ రూపీస్ అండి. ఈ కొమ్ములతో కలిపితే వన్ ఇంచ్, అలాగే విడ్త్ కూడా మనకి వన్ ఇంచ్ అబోవ్ అయితే వన్ అండ్ హాఫ్ అయితే రావడం జరిగింది. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి, చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ అండి, హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి కుబేర దీపం అండి. కుబేరుడు చక్కగా చాలా బాగుంది. వెయిట్ అయితే రావడం జరిగింది. ఈ తల దాకా అయితే మనకి two and half inches above రావడం జరిగింది. అలాగే విడ్త్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. దీపం లోతు తక్కువే ఉంటుందండి. నెయ్యి దీపాలు అయ్యి వెలిగిస్తాం కదా, నెయ్యి దీపం వెలిగించడానికి మనకు లోతు తక్కువ ఉంటేనే బాగుంటాయి కాబట్టి చాలా బాగుందండి. అసలు కుబేరుడి ఫేస్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట, బాగుంది. ఈ దీపం కాస్ట్ వచ్చేపాటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఏకహారతి అండి. ఏకహారతి కూడా చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి హెవీ వెయిట్ అండి, చాలా వెయిట్ అయితే రావడం జరిగింది. ఈ యాంటిక్ పీసుల్లాగా కూడా మనము ఇంట్లో ఉంచుకున్నా కూడా ఏకహారతి ఇవ్వచ్చు, హారతి ఇచ్చుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు. చాలా బాగుందండి. అసలు హెవీ వెయిట్ అనమాట, బిగ్ సైజ్ కూడాను. ఇది వచ్చేపటికి లెంత్ మనకి సిక్స్ ఇంచ్ దగ్గర దగ్గర five and half five and half ఉందండి. సిక్స్ ఇంచెస్కి దగ్గరగా ఉంది లెంత్ వచ్చేపాటికి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి వన్ ఇంచ్ అయితే హైట్ ఉంది. లోతు కూడా చూడండి వన్ ఇంచ్ లోతు అయితే ఉంది. చాలా బాగుంది డిజైన్ కానీ వెయిట్ అండి, హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి స్టూల్స్ అండి. ముక్కాళ్ళ పీటలు అంటారు కదా, ఈ ముక్కాళ్ళ పీటలు మధ్యలో చూడండి స్వస్తిక్ వచ్చింది, చాలా బాగుందనమాట. ఈ స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. అలాగే హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే రావడం జరిగింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ ముక్కాళ్ళపేట. నెక్స్ట్ మనకి రామ్ పరివార్ అండి. విడివిడిగా సపరేట్ ఐడల్స్ అయితే రావడం జరిగింది. రామ్ పరివార్ కూడా సీతారామ లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుల వారు అసలు ఎంత బాగున్నారు. హనుమంతుల వారు చూడండి ఎంత క్యూట్గా చక్కగా అసలు ఆయన భక్తిని ప్రదర్శిస్తూ ఎంత నీట్గా ఉందో ఐడల్ కూడా మనకి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే స్వామివారి హైట్ అండి. అమ్మవారు వచ్చేప్పటికి త్రీ ఇంచెస్, అలాగే లక్ష్మణ స్వామి కూడా త్రీ ఇంచెస్ అబోవ్ ఉన్నారండి. హనుమంతుల వారు టూ ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఫేసులు చాలా క్లారిటీగా అయితే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో అనమాట. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు సెట్ కాస్ట్ వచ్చే సారీ పన్నెండు వందల రూపాయలు సెట్ కాస్ట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు అండి. ఫేసెస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి శంకుచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి. టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అబోవ్, అంటే త్రీ అండ్ హాఫ్ దాకా, త్రీ ఇంచెస్ అబోవ్ అండి, త్రీ హాఫ్ లేదులే, త్రీ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయి. పే కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపం చాలా బాగుందండి. అమ్మవారు కానీ మంచి గోల్డ్ ఫినిషింగ్లో రావడం జరిగింది. టూ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ దాకా ఉంది. అలాగే మనకి లోతు వచ్చేపాటికి హాఫ్ ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగుంది లక్ష్మీ అమ్మవారు అటు ఇటు ఏనుగులతో. అలాగే మధ్యలో వచ్చేపాటికి బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ ఏదైతే ఉందో అలా లక్ష్మీ అమ్మవారు ఏనుగులు. ఈచ్ వన్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, రెండు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి దత్తాత్రేయ స్వామి అండి. దత్తాత్రేయ స్వామి త్రీ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారండి. గోవు కానీ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. అసలు ఎంత బాగున్నారంటే అసలు ఎంత బాగున్నారో ఫేసెస్ కానీ గోవు కానీ, ఇక్కడ కుక్క ఉంటుంది కదా, కుక్క కానీ చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి దత్తాత్రేయ స్వామివారు, సిక్స్ హండ్రెడ్ రూపీస్. అలాగే సరస్వతి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, హంసవాహనంతో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారు ఫీచర్స్ చాలా బాగున్నాయండి. హైట్ వచ్చేప్పటికి మనకి త్రీ ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు, సారీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. Six hundred rupees. Face కానీ అంతా చాలా నీట్గా ఉంది.
నెక్స్ట్ సరస్వతి అమ్మవారే స్మాల్ సైజ్ అండి. అసలు ఎంత బాగున్నారో అమ్మవారు అయితే చాలా క్యూట్గా ఉన్నారండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. హంస కూడా వచ్చిందండి ఇంత స్మాల్ సైజులోనే. ఎంత నీట్గా ఉన్నారో అమ్మవారు అయితే. ఫేస్ చాలా బాగుంది. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి పసుపు కుంకుమ వేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ పీకాక్స్ అంటే దీపం అలా వెలిగించుకోవచ్చు, కానీ స్మాల్ సైజ్ అయితే రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అయితే హైటు, అంటే మనకి ఇక్కడ దాకా చూసుకుంటే త్రీ అబోవ్ ఉన్నాయండి. నెమలి పింఛన్ దాకా చూసుకుంటే త్రీ అబోవ్ అయితే రావడం జరిగింది. విడ్త్ కూడా మనకి టూ అండ్ హాఫ్ అయితే రావడం జరిగింది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. అసలు బిగ్ సైజ్ అనమాట ఇవి. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ ఉన్నాయి, హైట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయి. హ్యాండ్లో పెట్టుకుంటాను చూడండి, నా చెయ్యి అంత ఉన్నాయి అనమాట ఇవి. చాలా బాగున్నాయి ప్రసాదం బౌలు. కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి దీపం అండి. చాలా బాగుంది అష్టలక్ష్మి దీపం అయితేను. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అష్టలక్ష్మి దీపం గోల్డ్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ అయితే ఉందండి, త్రీ ఇంచెస్ దాకా విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. లోతు వచ్చేపాటికి మనకి వన్ ఇంచ్ లోతు అయితే ఉందండి. అష్టలక్ష్ములు చాలా బాగుంది. ఇక్కడ వచ్చేపాటికి గజలక్ష్మి ఉన్నారు, పైన విఘ్నేశ్వరుడు ఉన్నాడు, చుట్టూ మనకి లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారండి. బ్యాక్ సైడ్ కూడా పూర్ణ కుంభము అలాగే ఏనుగులు అయితే రావడం జరిగింది. ఈ అష్టలక్ష్మి దీపం కాస్ట్ వచ్చేపాటికి మనకి వన్ థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అందరికీ నమస్కారం అండి.